ప్రేమించానని, ప్రాణమే నీవని, నీవు లేని జీవితం ఊహించలేనని చెప్పిన వారే మోసం చేసి ఎదలో గాయం మిగిల్చిన. నిన్ను విడువని ఎడబాయని ప్రేమతో ప్రేమించిన, నిన్ను విడువని ఎడబాయని ప్రేమతో ప్రేమించిన యేసయ్య ఎన్నడు నీ చేయి విడువడు, నీ చేయి విడువడు. కష్టాలు కన్నీళ్ళు కలకాలం నీ తోడు ఉండబోవమ్మా. కరుణించు నా యేసు, వెన్నంటి నీ తోడు నిలుచును అమ్మా.
బైబిల్లో దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. కీర్తనలు 41:1 వాక్యంలో, భీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. అలాగే యెషయా 58:7-8 వాక్యాలు చూసినట్లయితే, నీ ఆహారము ఆకలి గొనిన వారికి పెట్టుటయు, దిక్కుమాలిన బీదలని ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములు ఇచ్చుటయు. దేవుడు చాలా స్పష్టంగా చెప్తున్నాడండి, నీవు రోజు తింటున్నటువంటి తిండిలో ఒక ముద్దని గాని, నీవు రోజు కట్టుకుంటున్నటువంటి బట్టలో ఒక బట్టని బీదలకు ఇవ్వగలుగుతున్నావా? బీదల ఎడల కనికరము చూపించగలుగుతున్నావా?